అక్కడ గొడవైనప్పుడు, నిన్న గొడవైనప్పుడు వాళ్ళు చక్కగా జిరాక్స్ కాపీలన్నీ ఏది ఎవరికి? సిపికి,
తెలుసు, నాకు చెప్పాడు కస్తూరి కమిషనర్ అని లెటర్ ఉందని.
కమిషనర్.
ఒక విషయం చెప్తాను, ఇది ఫ్యామిలీ మ్యారిటల్ విషయం కాబట్టి this is not a crime or this is not offensive matter కాబట్టి we can go to even more higher contacts. ఇప్పుడు మనం బాచి అన్న కానీ దామన్ కానీ ఇన్వాల్వ్ అయ్యారంటే మొత్తం ఐజాక్ గడికి ఆడు ఉండడు, ఆడు షాప్ ఉండదు, ఏది ఉండదు. అంతవరకు చేసే సత్తా మనకు ఉంది. కాకపోతే ఇది ఫ్యామిలీ మ్యాటర్. ఇప్పుడు నేనైనా సరే అంతే, నేను వచ్చి నిలబడితే నువ్వు ఒక విషయం చెప్తే చీటింగ్ ఫ్యామిలీ ఏదైనా రిలేషన్షిప్ సెగ్మెంట్ లో ఉన్న మ్యాటర్ కాదు ఇది.
ఫ్యామిలీ మ్యాటర్ అవ్వదు కదండి. నేను
సైట్ సెటిల్మెంట్ లేదా మర్డర్ కేసు కాదు కదా, లేదా కొట్టుకున్నారని దొమ్మి కేసులు కావు కదా ఇవి. ఇప్పుడు నేను వచ్చి డైరెక్ట్ గా వాళ్ళ నిలబడిపోయి నేను ఇప్పుడు సపోర్ట్ ఇద్దాం అన్నా సరే అది సింపుల్ గా ఓకే నీకు నాకు ఎఫ్ఐఆర్ ఉంది కాబట్టి ఇప్పుడు నేను నీకు సపోర్ట్ ఇస్తున్నానని చెప్పేసి ఇప్పుడు అవినాష్ గాడ అన్నట్టుగా మాట్లాడుతాడు.
సరే మాట్లాడండి అదల.
ఇప్పుడు నీకు చెప్తున్నా అదే, ఇప్పుడు బేసిక్ గా ఏంటంటే మనం వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ స్కోప్ ఇవ్వకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వాళ్ళకి స్కోప్ ఇవ్వకూడదు. స్కోప్ ఇవ్వకుండా క్లోజ్ ఇచ్చేయాలంటే సింపుల్ గా ఆడు సిపి దగ్గరికి వెళ్ళాడు కాబట్టి నువ్వు సిపి దగ్గర లెటర్ పెట్టు. ఇప్పుడు రేపు పొద్దున్నాడు వచ్చి సిఏ వచ్చి సిపి దగ్గర నుంచి నేను ఆల్రెడీ లెటర్ పెట్టుకున్నానని చెప్పి అంటే నేను పెట్టాను, సరే నువ్వు వెళ్తావు నేనే వెళ్తాను, విను, నువ్వు వెళ్తావు నేనే వెళ్తాను, నువ్వు కోర్టుకి వెళ్తావా సరే కోర్టుకి వెళ్ళిన తర్వాత నేను నిన్నైతే వదలను, అలా ఉండాలి నీ వెర్షన్. నువ్వు కోర్టుకి నువ్వు సింపుల్ గా 41 CrPC తీసుకుని నువ్వు బయటికి వెళ్ళిపోతావు అనుకుంటున్నావా, నేను నిన్ను వదలను, ఇలాగే మాట్లాడాలి. నువ్వు కోర్టుకి వెళ్తావు అక్కడికి వెళ్తావు వెళ్ళు, నన్ను లోపలేస్తారా మహా అయితే 15 days మళ్ళీ బయటకు వస్తాను, నిన్ను మాత్రం వదలను నా కొడక, ఇదే నీ కంటి మీద కునుకు లేకుండా చేస్తాను, నువ్వు పిల్లలతో సంతోషంగా ఎలా ఉంటావు నేను చూస్తా. మాట్లాడలేవా మాత్రం నువ్వు?
మాట్లాడతాను కానీ మనం ఇప్పుడు ఏం చేయలేము కదా.
అదే ఎందుకు చేయలేవు?
కోర్టుకి వెళ్ళిపోయిన తర్వాత ఏం చేస్తాం రా?
వన్స్ కోర్టుకి వెళ్ళిపోతే ఎందుకు చేయలేవు? ఎందుకు చేయలేవు మరి? సెటిల్మెంట్లు దందాలు ఎలాగవుతున్నాయి బయట, కోర్టుకి వెళ్ళిపోతే ఆగిపోతున్నాయి ఏంటి? నువ్వు అదే చెప్తావు. ఇప్పుడు ఆడు ఏ కాన్సెప్ట్ లో ఉంటాడంటే కోర్టుకి వెళ్తే దానికి టైం నాకు అట్లీస్ట్ లోక్ అదాలత్ డేట్ రావడానికి మినిమం 6 months time పడుతుంది, సో ఈలోగా నేను మొత్తం సెట్ చేసుకుంటున్నాను అనుకుంటాడు. ఆడు కూడా అదే కాన్సెప్ట్ లో ఉంటాడు.
అండ్ ఇంకోటి నాకు తెలిసి కోర్టుకి వెళ్తే వీడు వేరే కంట్రీ వెళ్ళకూడదు కదా.
వెళ్ళకూడదు, ఎఫ్ఐఆర్ ఫైల్ అయితే మాస్కో వెళ్ళడానికి అవ్వదు, అయిపోతుంది.
అది అందుకే రేపు ఎఫ్ఐఆర్ ఫైల్ అవ్వాలి.
ఇంకో విషయం చెప్తాను చూడు,
లేదు. పద.
ఇంకో విషయం చెప్తాను చూడు, ఈ బేసిక్ గా మాస్కో అయిపోద్ది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే కొంతమంది సజెషన్ ఎలాగిస్తారంటే సరే ఇప్పుడు కాకపోతే ఇంకో టైంలో మాస్కో వెళ్తాను, కాకపోతే విషయం ఏంటంటే నీకు కోర్టుకి వెళ్ళిపోతే నువ్వు ఫ్రీ అయిపోతావు, కోర్టులో జడ్జిలు కొనేద్దాం అది కొనేద్దాం అంటాడు. మనం కూడా జడ్జిలు కొనేస్తాం కదా, ఇష్యూ ఏం కాదు, ఓకేనా? ఆ విషయం పక్కన పెడితే మనం మాట్లాడాల్సిన విధం ఏంటంటే కోర్టుకి వెళ్ళిన తర్వాత నువ్వు ఫ్రీ అయిపోతావు అనుకో, నీ కంటి మీద కునుకు లేకుండా చేసే బాధ్యత నాది, నేను ఎంతవరకైనా వెళ్తాను, నువ్వు మహా అయితే మళ్ళీ నా మీద ఇంకో కేసు పెట్టి జైల్లో వేస్తావు, 15 రోజుల్లో మళ్ళీ బయటకు వస్తాను, నీకు తోలు తీసేస్తాను, ఇంతే. ఇలా భయపెట్టాలండి.
అలాగా?
అది అర్థమైందా నీకు?
మళ్ళీ చెప్పు.
ఏంటి
మళ్ళీ చెప్పు.
మళ్ళీ చెప్పాలంటే
ఇప్పుడు మళ్ళీ చెప్పు. చెప్పు, కార్ ఆపా నేను.
వాడు సింపుల్ గా కోర్టుకి వెళ్తే 41 CrPC, hello,
Hello, petrol bunk back side. ఎలా అనుకున్నారు?
41 CrPC తీసుకొని సింపుల్ గా ఆ కాల్ అయిపోయినా ప్లీజ్, నేను తర్వాత మాట్లాడతాను.
Bhavan school పక్కన.
ఆగు నేను.
యా, నీకు అర్థమైందో నీకు వినపడలేదా ఏంటి?
పెట్రోల్ కొట్టించేసాం.
నాకు అర్థం అవ్వలేదు. అంటే డ్రైవింగ్ చేసినప్పుడు నేను ఇక్కడ కార్ ఆపాను.
కొట్టించేసి టువర్డ్స్ అప్పేపాలెం వెళ్ళాలి. భవన్స్ పక్కన లెఫ్ట్ ఉంటుంది.
నువ్వు ముందు ఆ గ్లూమీ మోడ్ లోంచి బయటకు వస్తావా ఫస్ట్ ఆఫ్ ఆల్?
ఆ లెఫ్ట్ లో ఆగున్నాం మీకోసం.
ఏంటారా?
భవన్ స్కూల్ పక్కన ఒక లెఫ్ట్ వస్తుంది.
అవి
ఆ లెఫ్ట్ లో మీకోసం ఆగాము.
చెప్పు అవి.
ఏంటి
అర్థమైందా?
చెప్పు అవి.
హలో,
ఆ కాల్ ఎవరైనా ఫస్ట్ ఆఫ్ ఆల్?
ఇంకా
బంక్ దగ్గర చాలా మంది ఉన్నారు. ఈ సందులో బ్యాక్గ్రౌండ్ ఇక్కడ ఆగాం. బాయ్.
చెప్పు, అయిపోయింది.
Yeah, simple గా నేను చెప్తుంది ఒకటి ఏంటంటే, ఆడు 41 CrPC తీసుకొని ఫ్రీ అయిపోదు, 6 months time దొరుకుతుంది అన్నట్టుగా వాడు ఉంటాడు.
ఉమ్, ఉమ్,
ఎవడైనా అలాగే ఉంటాడు. కాకపోతే if you're dealing with normal person, that's the process of it actually goes.
Um,
But once if we enter into the situation, it won't be it's war with normal person.
Um,
ఒకటే చెప్తావు, నువ్వు సింపుల్ గా 41 CrPC తీసుకొని తప్పించేసుకుని వెళ్ళిపోతానైతే అనుకోకు.
ఉమ్,
నువ్వు కోర్టుకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా నీ కంటి మీద కునుకు లేకుండా చేసే బాధ్యత నాది.
ఉమ్,
నేను చేయాల్సిన డిస్ట్రక్షన్ నేను చేస్తాను.
ఉమ్,
మహా అయితే నా మీద నువ్వు కేసు పెడతావు, జైల్లో వేస్తారు, మళ్ళీ 15 రోజుల్లో బయటకు వచ్చేస్తాను. నీకు ఎలాగైతే బెయిల్ ఇచ్చారో నాకు కూడా అలాగే బెయిల్ ఇస్తారు. నీకు మాత్రం డబ్బులు తెచ్చుకుని వదలను నా కొడక. ఇది నీ వెర్షన్,
ఉమ్.
ఇదే నీ వెర్షన్. ఒక ఆడపిల్ల అంత గట్టిగా మాట్లాడిందంటే ఎంత మొగుడికైనా వచ్చే పడిపోద్ది.
నేను చెప్పనా?
ఆడు సొసైటీలో ఉన్నాడు, ఆడికి దీని బోర్డు ఉంది.
వాళ్ళు సింహపాండ అరే నీ.
విను విను, ఇలాంటి వాళ్ళు పరువు కోసం ప్రాణాలైనా పెట్టేసే టైపు బేసిక్ గా.
అవును, నేను చెప్పాను కదా నీకు.
నువ్వు దాని మీద కొట్టాలి కరెక్ట్ గా. నీకు లోపల ఎంత భయం ఉన్నా ఏదన్నా సరే బయటకు చూపించొద్దు.
ఉమ్,
ఇలాగే మాట్లాడు. నువ్వు కోర్టుకి వెళ్తే తప్పించుకుంటాను అనుకో, నేను మాత్రం నిన్ను వదలను. ఇది నా పర్సనల్ గ్రడ్జ్ అన్నట్టుగా మాట్లాడుతావు నువ్వు. బయటికి చెప్పను అంత పర్సనల్ గ్రడ్జ్ అని మాట నేను నోటి నుంచి రాదు తప్ప.
సరే అవి నేను నీకు 1 అవర్లో చేస్తాను. ఫోన్ ఎత్తుతావా, బిజీ చెప్తావా?